డ్యూటీతో వాలంటీర్స్ మంతిరో కౌంటర్ తావాలని మనం గీసే మంతో దయచేసి మరి ట్రాఫిక్ జామ్ అంత వరే వెహికల్ కాక వాలంటీర్ డిస్ట్రిబ్యూషన్ ఆశ మంత కాబట్టి దయచేసి కౌంటర్ తవరండి. समदिरकुन आलय कमिटी स्वागतम सुस्वागतम वेहचेरे। మరి అనునిత్యం నేడు బాహ్య ప్రపంచముకు మావ కాకున కరేమాయన కాకునుంచి డగురుకి అల్లా అనునిత్యం.
మంచిర్యాల జిల్లా గుడిరేవు, దండపల్లి మండల్ గుడిరేవు గోదావరి దగ్గర వెలిసినటువంటి పద్మల్పూరి కాకో దేవస్థానానికి వచ్చేటువంటి భక్తులు ఆదివాసులే కాకుండా అనాదివాసులు కూడా పూజించడం జరుగుతుంది. ఈ పద్మల్పూరి కాకో దేవస్థానం అనేది చాలా పురాణ చరిత్రలో రాయబడింది. అదే పురాణ చరిత్ర నుంచి ఈరోజు దర్బారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దర్బారుకు పదిహేడు తారీఖు రోజున అధిక సంఖ్యలో అధికారులు, అనాధికారులు వచ్చి అసలు పద్మల్పూరి కాకో దేవస్థానం అంటే ఏంటిది, పద్మల్పూరి కాకో చరిత్ర ఏందో తెలుసుకొని మరి ఈ దర్బార్ను విజయవంతం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పంట పొలం పిల్ల జల్లతో పాటు ఆదివాసులు చాలా రోజుల నుంచి ఇక్కడ ఈ సమీపంలో ఉండడం జరుగుతుంది. కావున తక్షణమే అధికారులు వచ్చి మరింత ఇక్కడ అన్ని సౌకర్యాలు ఏర్పా ఏర్పాటు చేసేటువంటి విధానాన్ని చేపట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ పద్మల్పూరి కాకో అనేటువంటి దేవ దేవ దేవాలయం వద్ద కొంత అభివృద్ధి లేకపోవడంతో వచ్చినటువంటి ఆదివాసులు సతమతం అవుతున్నారు. కాబట్టి ఈ దేవత అనేది చాలా ఆదివాసులకు మంచి మనసుతో పూజించేటువంటి దేవత. కావున ఈ దర్బార్ను విజయవంతం చేసి అనాధికారులు కూడా ఎంతో అధిక సంఖ్యలో.
నేడు మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గుడిరేవు గ్రామంలో గోదావరి పర్యాటక ప్రాంతంలో మన పద్మాల్పూరి కాకో ఉండటం ఆదివాసుల ఒక సమాజానికే పెద్ద ఎత్తున ఒక సంస్కృతి సంప్రదాయాల అసుంటి ఈ జలమాతానికి మేము ఆదివాసీ సమాజమే ఎప్పటికీ దీనికి కొలువు కొలువు ఉండే పరిస్థితి. మరి ఈ పద్మల్పూరి కాకో దర్శనానికి తెలంగాణ రాష్ట్రం కాకుండా వివిధ రాష్ట్రాల నుండి, నలుమూల రాష్ట్రాల నుండి కూడా వచ్చి ఆదివాసులు మన గొడ్డు గోద పిల్ల జల్ల పంట పాడి మన నమ్మకంతో మన దేవునికి ఆశీర్వాదించాలని అందరూ కూడా దీనిపై నమ్మకంతో పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. ఇది పదమూడు తారీఖు నుండి మరి ఇరవై దీపావళి తర్వాత ఇరవై మూడు వరకు పెద్ద ఎత్తున మన ఆదివాసీ సమాజమే పెద్ద మన పద్మల్పూరి కాకో దర్శనానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా దీనిపై ఒకటి ఒక అధి అధి అధికారులతో ఒకటి ఒక వేదికగా ప్రకటించడం కూడా జరిగింది. అదేంటి పద పదిహేడు తారీఖున మన ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఈ దర్బార్కు వచ్చి విజయవంతం చేయాలని నేను అందరి అధికారులకు కూడా నేను మనవి చేస్తున్నా. జై పద్మల్పూరి కాకో, జై. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గుడిరేవు గ్రామంలో గోదావరి పర్యాటక ప్రాంతంలో మన పద్మల్పూరి కాకో ఉండటం ఆదివాసుల ఒక సమాజానికే పెద్ద ఎత్తున ఒక సంస్కృతి సంప్రదాయాల అసుంటి ఈ జలమాతానికి మేము ఆదివాసీ సమాజమే ఎప్పటికీ దీనికి కొలువు కొలువు ఉండే పరిస్థితి. మరి ఈ పద్మల్పూరి కాకో దర్శనానికి తెలంగాణ రాష్ట్రం కాకుండా వివిధ రాష్ట్రాల నుండి, నలుమూల రాష్ట్రాల నుండి కూడా వచ్చి ఆదివాసులు మన గొడ్డు గోద పిల్ల జల్ల పంట పాడి మన నమ్మకంతో మన దేవునికి ఆశీర్వాదించాలని అందరూ కూడా దీనిపై నమ్మకంతో పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది.
ఇది పదమూడు తారీఖు నుండి మరి ఇరవై దీపావళి తర్వాత ఇరవై మూడు వరకు పెద్ద ఎత్తున మన ఆదివాసీ సమాజమే పెద్ద మన పద్మల్పూరి కాకో దర్శనానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా దీనిపై ఒకటి ఒక అధి అధి అధికారులతో ఒకటి ఒక వేదికగా ప్రకటించడం కూడా జరిగింది. అది ఏంటి, పద పదిహేడు తారీఖున మన ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఈ దర్బార్కు వచ్చి విజయవంతం చేయాలని నేను అందరి అధికారులకు కూడా నేను మనవి చేస్తున్నా. జై పద్మల్పూరి కాకో, జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.